వాళ్ళు ఏదో చేస్తారు, తీసుకున్న అప్పు కట్టే బాధ్యత మనది. వాళ్ళు అంటారు సార్, వాళ్ళు వంద అంటారు, రెండు వందలు అంటారు, వాళ్ళందరూ రెండు వందలు, వాళ్ళందరూ రెండు వందలు అంటారు.
ఇప్పటిది కాదు, ఇరవై ఏళ్ళ బకాయి ఇది.
మనం చేస్తేనే కదా, ఎవరో చేసేది కాదు కదా, వినాలే కదా.
వందలు అంటారు.
నువ్వు నువ్వు చెప్తున్నావు, వాళ్ళు వాళ్ళు చెప్తున్నారు, ఎవరు
రేవంత్ రెడ్డి ఏం చెప్పింది చెప్పండి.
మాకు రేవంత్ రెడ్డి సంబంధం లేదు. నాకు అప్పు తీసుకున్నారు, అప్పు తీసుకుని కట్టాలి, అదే సంబంధం నాకు. నాకు రేవంత్ రెడ్డి చెప్పిండు, నరేంద్ర మోడీ చెప్పిండు, నాకు సంబంధం లేదు. వాళ్ళు ఏదైనా బ్యాంకుకి ఇస్తే మేము ఇస్తాం.
వాళ్ళే రాని వాళ్ళే రాని రేపు ఊళ్ళోకి ఎట్లా వస్తారు చూస్తాం. ఆ?
రేవంత్ రెడ్డి చెప్తేనే లోన్ ఇచ్చినామా, లేకపోతే ఇంకో పొలిటీషియన్ చెప్తే లోన్ ఇచ్చినామా?
రైతులను సోమరిపోతులు చేసిందా వీళ్ళు?
అది గవర్నమెంట్ కాదు.
ఇప్పుడు కట్టద్దు అని మేమేమన్నాము? మేము
ప్రతి సంవత్సరం మీరే మొక్కుకుంటారు. రెండు మూడు వేలు అయితే మిత్తి కట్టరా? అప్పుడేమో కట్టులేకుంటారు, ఇప్పుడేమో కట్టుండి కట్టుండి అంటే పానం తీస్తారా?
భూమి ఉందని
కాదు సారు, కరెక్టా కదా?
ఒక నిమిషం, ఒక నిమిషం ఆగు.
కట్టుండి అంటే ఏం చేస్తారు సార్? జైల్లో పెడతారా? పెట్టుండి
ఇగో రికవరీకి రికవరీకి నేను చెప్పేది రికవరీ రికవరీ మీరు చావడం కాదు, మేము చేస్తాం.
ఏదైనా చేయండి. కొనాకొస్తే ఏం చేస్తారు? దేనికే కదా కోర్టు వస్తాం. అంతే పెద్ద ఫరక్ ఉన్నది. నువ్వు సార్ సార్ మీద కోపం పడితే సార్ ఏం చేస్తాడు?
మీరు చావడం కాదు, మేము చేస్తాం.
ఇరవై మూడు నాడు తెచ్చుకొని ఉన్నాం,
మీరు చావడం కాదు, మేము చేస్తాం.
కాదు పట్టాను, సార్ ఏం చేస్తాడు?
ఇరవై ఏళ్ళ చేసిర్రు బాగా ఇంత
కోర్టుకు పంపి పోతాము. ఏమున్నది?
చట్టం పడు మరి ఆయన మాట్లాడుతున్నాడు.
నాకు నేను మూడు వందల ఉద్యోగం కూలి చేస్తా, నేను ఎంత తినాలి,
దయచేసి మేము చెప్పినాం, మొన్న ఏం
రికవరీకి
ఎంత మిగిలింది కోర్టు కట్టించుకుంటారు, కడతాం.
చెప్పినాం సార్?
యాభై ఏళ్ళు కానీ ఇంకా కడతాం.
యాసంగి కడతామని
నువ్వు యాస చెప్పేది చెప్పేది
అందరికీ ఇంటికాడ
నీకేం
సారు ఊరుకున్న
ఒక్క
చెప్పినాం సార్?
కొద్దీ
నిమిషం ఆగు.
రాగు, రాగు.
నేను చెప్పేది ఫస్ట్ ఒక నిమిషం ఆగు.
మూడు వందల కూలి మాకు, నేను తినేది ఎంత, పెళ్ళాం పిల్లలకి ఎంత, నాకు మిగిలేది ఎంత?
రికవరీకి రాజకీయానికి లింక్ పెట్టకండి.
యాభై రూపాయలు.
లక్షలు లక్షలు జీతాలు ఉన్నాయి మీకు.
నెలకి యాభై రూపాయలు కడతా.
రికవరీకి రాజకీయానికి లింక్ పెట్టకండి.
కోర్టు కోని ఇంకా బొంబాయి యాడికైనా వాళ్ళు.
బ్యాంకుకి రాజకీయానికి సంబంధం లేదు. ఏదైనా ప్రభుత్వ పథకం వస్తే అది బ్యాంకులకి ఇస్తే మీకు ఇచ్చే బాధ్యత వరకు మాది. ఆ పథకం ఫార్ములేషన్ లో గానీ ఆ పథకం ఫార్ములేషన్ లో గానీ పథకం ఇస్తామని హామీ గానీ
వాడు ఇచ్చినాక నువ్వేమి వాళ్ళు లోన్లు ఇచ్చినాక
నువ్వు మంచిగా ఉన్నావు, గవర్నమెంట్ మంచిగా, నెల నెల
బ్యాంకు ఏ బ్యాంకు ఏ బ్యాంకు లేదు
వాళ్ళు ఇయ్యని ఇయ్యకపోని యాసంగి పడ్డ మీద కడతామని చెప్పినాం.
నీకు జీతం వస్తుంది. వాడు లంచ్ వాడు కోట్లు వేసుకొని వాడు సీఎం అవుతాడు. ఇక్కడ కష్టపెట్టేదంతా
అన్న అన్నవా
మేమేమన్నాం, మేము చెప్పినాం,
మాకే.
అన్నవా అక్కడ కాదు,
ఇప్పుడు కూడా మాట ఇస్తున్నాం.
అరే పోదాం పారి, ఊరికి యాభై మంది పోదాం పారి,
అక్కడ కాదు,
యాడికైనా కోర్టు కోర్టు అంటూ
ఇప్పుడు కూడా
అక్కడ కాదు,
సంపత్తి వచ్చినా వీళ్ళ మీద పోదాం పారి,
కోర్టు ఏమైనా భయం అవుతుందా, చంపేస్తారా
అక్కడ కాదు. నువ్వు
ఏం
మాట ఇస్తున్నాం.
నువ్వు
చేస్తారు చూద్దాము.
అవును సార్, కోర్టు అంటుండు, మాకేమైనా చంపేస్తారా?
నువ్వేమన్నా అన్నావా? నువ్వు యాసంగి పంటలు ఇస్తా అన్నావు.
ఏమో వాళ్ళ తిరుగుతున్నారు, వాళ్ళు రూపాయి తిన్నాక
చెప్పినాము కదా మేము.
నెలకి యాభై రూపాయలే కడతా నేను, ఇంకా వందేళ్ళు సచ్చిందా కడతాను ఈ అప్పు.
తాగింది ఏదైతే మేము అనగానే ఏం దొంగపోతారు అనుకుంటున్నారు.
ఇంకోసారి రూపాయి నాకు ఇయ్యకు. మీరు గిర గంతే సారు, మాకు రోజు నెలకి యాభై రూపాయలు కడతాం.
అసలు లేదు యాసంగి పంటల మీద కొద్దిగా టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ కట్టుకుంటామని చెప్పినాం.
వంద ఏళ్ళ నాడికి తీరితే తీరని, లేకుంటే లేదు.
ఏ కోర్టులో కోర్టు కేసేస్తే
రెండు లక్షలు కట్టుకుంటామన్నారు.
ఎవరికైనా పోని
ఏమవుతుంది?
మరి ఏం చేయాలి?
పోయి పోతుంది.
వేస్తే ఏమవుతుంది?
ఏయని ఏమైతున్నది, భయం అవుతుందా?
ఏడాది కింద ఏడాది కింద కడతాం ఇక, జీతం ఉంటుందా కడతాం ఇక.
వెనకటికి ఒక్కడు ఉంటుండే అప్పు, వాని ఇజ్జత్ పోతుండే.
పదివేలు పెట్టి వచ్చింది పెడితే వాళ్ళు
ఊరందరు ఊర్లో ప్రతి ఇంట నలుగురు అప్పు ఉన్నారు.
తర్వాత సార్ కోర్టు చేస్తారా?
చేయమని ఏందో బువ్వ
వాడు కూడా ఏం చేస్తాడు?
జరా జరా సార్, మేమైతే అప్పు తీసుకున్నాం సార్, కేసు పెట్టినా చెప్తాము, కోర్టు
పెడతాడు ఆడనే, ఈడ పరిగిన వస్తుంది.
ఇప్పుడు ఎన్పిఐ మీరు
పోయినా చెప్తాము, మా
ఏదైనా చెప్తాం.
నాకు అదంతా కాదు,
తెగిన కాడికి వస్తాం.
వస్తున్నారు.
మీరు
నాకు అది కాదు,
అప్పటి నుంచి
ఏమైనా చేయరు.
మేము ఏదైనా చేసుడు కాదు, మేము ఏదైనా
తయారు చేస్తే చిత్తగా
యాభై వేలు అప్పు తీసుకున్నాం, రెండు లక్షలు అయింది
చేసుడు కాదు.
సంవత్సరానికి నాలుగు వేలు ఐదు వేలు కడతాం.
అట్లా కాదు, అది కాదు సార్.
ఇప్పుడు. నే యాభై
కోర్టు పోయి సంపూర్ణ
ఇక్కడ నేను ఒక నిమిషం చెప్పేది,
వేలు తీసుకో కడతాం.
ఏమైనా చేయరు ఇక మీరు.
మేము మీకు ఏమి చేయం, మేము మీకు ఏమే చేస్తాం, మేమే చేసుకుంటాం అంతా.
మీరు ఏమైనా జైలుకి వేస్తారు, జైలుకి పోతారు.
ఇప్పుడు ఎట్లయితే మొండి ఖాతాలు వీళ్ళు వీళ్ళు పెట్టుకుంటున్నారో వీళ్ళనే సస్పెండ్ చేసి పడేసి ఇక్కడ నుంచి స్టాఫ్ తీసి ఉద్యోగాలు
వాళ్ళని ఎందుకు చేస్తారు సార్?
వాళ్ళని ఎందుకు చేస్తారు?
తీసేస్తున్నాం.
వాళ్ళని ఎందుకు
ఎవరు లేరు, మనకెందుకు
సస్పెండ్
చేస్తారు?
భయపెడతారు?
వాళ్ళ మీద యాభై మంది వస్తాం,
నేను అదే
ఏ కుమారు సారు ఎందుకు సస్పెండ్ చేస్తారప్ప, మనకు భయపెడుతున్నారు
ఊరికి వంద మంది వస్తాం. ఆయన మా దగ్గర రూపాయి తిన్నాడు, దొంగ
సార్ ఏమన్నా
అది
ఖాతా రాసినాడు ఆయన.
ఒప్పుకున్నాడా? సార్ ఇచ్చిండా?
నేను అందుకే నేనేమంటున్నా,
అస్సలు
వాళ్ళకేం లేదు, వాళ్ళకేం
ఖాతాలు వస్తే కడితే రెన్యువల్ చేస్తామన్నారు కదా, అవి ఎన్ని ఉన్నాయి చెప్పండి. దానికి నేను
తర్వాత చెప్తాం సరిగా, పంటలు వచ్చినాక మేము కడతాం.
ఏం ఏం చేస్తాం సార్?
ఇందాక మీరు ఏమన్నారు? వడ్డీ కడితే కొంత రెన్యువల్ చేస్తామన్నారు.
వాళ్ళు రూపాయి తినలేదు, వాళ్ళకి ఆగమాగము. ఆ తిన్నోడు చేసినోడు.
ఇప్పుడు ఇందాక అన్నారు.
ఎవరమనలేము కానీ పంటల మీద టైం ఇవ్వండి.
పంటల మీద కడతామన్నాం, పంటల మీద కడతామన్నాం, మొన్న మీ చెప్పినాం పంటల మీద కడతాం సార్ అన్నాం. నువ్వు వచ్చి ఇంత పేచర్ పెడుతున్నావు, మాకు చచ్చిపోయి బతుకులు ఉన్నాయి ఇప్పుడు.
రాజకీయ నాయకులు ప్రెస్ చేయకపోతే ఆ ముండ కొడుకులు ప్రెస్ మీటింగ్లు పెట్టి మేము ఇంత చేస్తాము అంత చేస్తాము వాళ్ళు ఎందుకు చెప్పారు సార్?
వాళ్ళ అవసరం లేదు.
నాకు సంబంధం లేదు.
మనకు అవసరం అవసరం సార్, మీకు ఏమన్నాం సార్? మేము మీకు
వాళ్ళకి మనం చెప్పాలి. అవును, కోర్టుకి వెయ్యు.
ఒక లీడర్తో చేపించినామా?
పోతాం.
మీరు చెప్పారు కాబట్టి మేము టైం తీసుకున్నాం.
భయం లేదు.
సెటిల్మెంట్ కొన్ని కొన్ని కట్టుకుంటూ
సారేమో రాజకీయం సంగతి సార్లకు అవసరం లేదు.
రాజకీయం అవసరం లేదు.
కరెక్టే, వాస్తవం అది.
మీకు బతిమలాడినాం మేము. ఇప్పుడు మేము మీకు బతిమలాడుతున్నాం, కొంత అవసరం లేదు మాకు.
ఇంకా కూడా ఎన్ని లోన్లు కావాల్సి ఇచ్చేటోళ్ళు?
మరి లోన్
ఏమాకు లోన్ అద్దేమో నీకు ఏర్పయింది అనుకో, ఇది మాఫీ అయింది అనుకో, నీ లోన్ అద్దు, నీ లెక్క అద్దు, నీ ఎడ ఏం అవసరం లేదు, లోన్ అవసరం లేదు మాకు.
చేసుకునే
లోన్ అద్దే అద్దు, లోన్ అద్దు. వీడికే తీసుకొని పరిశాన్ ఉన్నాం, ఇంకా నీ లోన్ ఎందుకు మాకు?
ఎవడన్నా ఉన్నోడు కట్టుకుంటాడు, ఉన్నోడు గతి లేని వాళ్ళ బ్యాంకులు కావు ఇవి.
ఉన్నాయి అయిపోతాయి.
చైర్మన్ సార్, నేను మాది ఇదే విలేజ్. డబ్బు మేము అసలు వసూలు చేస్తాం ఇదే లొల్లి. రైతుల దగ్గర లేవు, భూమి మిస్సింగ్ అయినాయి.
ల్యాండ్ గిట్లా రాలేదు సార్.
మీ మాట ఏంటి? చచ్చిపోవాలి. ఏమైనా రాయి రావాలి బా- ఇగో మీ బాధకు నా ధైర్యం
ఏం చేస్తాం చెప్పు.
ఇప్పుడు ధరణి తీసేస్తా అంటుండ్రు కదా సార్, అప్పుడు భూములు మారుతాయేమో.
మీ- మీరు- మీరు ఇట్లా రెస్పాన్స్ చేసిరనుకో, పుచ్చుకున్నవాడు
అవును, ఊళ్ళో మీరు ఇట్లా ప్రెషర్ పెట్టిరు అనుకో, ఒక్కడు పోయిండు అనుకో, బేసిక్ రాజకీయం ప్రశాంతం అవుతుంది, లొల్లి పెట్టకుండా చచ్చిపోతారు అని చెప్తారు.
ఇవాళ మీరు ఏం కావాలి? ఏదైతే అది కాదు ఇక ఎట్లా ఏమొచ్చింది? వాళ్ళ తిడుతున్నారు ఎందుకు? వాళ్ళు ఏం చేస్తున్నారు?
సారు ఏం లేదు, మేనేజ్మెంట్ సార్, మా ఇటువంటి మేనేజ్మెంట్ సార్ ఇంకోసారి రాడు. అట్లాంటి.